నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విద్యుత్ ఓవర్లోడ్ కారణంగా, అలాగే విద్యుత్ ఉత్పత్తి తక్కువ ఉన్న కారణంగా కువైట్లో కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ విద్యుత్ కోతలు విధిస్తూ ఉంది. అలాగే ఈరోజు విద్యుత్ అంతరాయాన్ని ఎదుర్కొనే ప్రాంతాల జాబితాను మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే జిబ్లా, కల్దియా, దస్మా, దయా, రౌదా, సురా, షామియా, షువైక్, అదైలియా, ఫైహా, కాస్దియా, Mansouriya, Nuzha, Yarmouk, Abdullah Al Salem, Qurtuba, Al Bida, Jabriya, Salmiya, Rumaithiya, Al Salam, Al Shab, Shab Al Bahri, Al Shuhada, Al Bayan, Hatin, Hawalli, Maidan Hawalli, Salwa, Mishref, Mubarak Al Abdullah, Sabasalam, Mesilla, Al Adan, ఫునైటీలు, Farwaniya, Khaitan, Isbiliyah, Al Rabia, Al Rahab, Jleeb Al Shuwaikh, Umairiya, Al Rigga, Ardiya, Abdullah Al Mubarak, West Abdullah Al Mubarak, Hadiya, Dahar, Al Rigga, Mangaf, Abu Halifa, Fintas, Sabahiya, Mahboula, Fahaheel, Ali Sabah Salem, Jaber Ali, Sabah Al Ahmad, Al Qasr, Jahra, South Jahra, Al Ayoun, Al Waha ప్రాంతంలో ఈ ప్రాంతాలలో ఈరోజు విద్యుత్కు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి, కాబట్టి ఈ యొక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే ఈ యొక్క విద్యుత్ కోతలకు మెయిన్ కారణం ఏంటంటే ఓవర్లోడు. ఒక పక్క కువైట్లో విద్యుత్ ఉత్పత్తి తక్కువ ఉంటే విద్యుత్ వినియోగం ఎక్కువ ఉంది. ఆ యొక్క ఓవర్లోడ్ కారణంగా ప్రస్తుతానికైతే ఈ యొక్క విద్యుత్ కోతలు విధిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో విద్యుత్ కోతలు విధించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.